హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సమ్మర్ వచ్చేసిందండోయ్, ఎండలైతే చాలా మండిపోతున్నాయి. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తోనే fruitsalad చేద్దాం అనుకుంటున్నానండి. సో నా దగ్గర ఉన్న ఫ్రూట్స్తోనే నేను fruitsalad చేయబోతున్నాను. ముందుగా ఒక యాపిల్ తీసుకోవాలి, కొన్ని ద్రాక్ష పళ్ళు, ఒక 3 బనానా తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా నీట్గా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. యాపిల్ పై తొక్క తీసుకొని కట్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అండి. మీకు ఎలా ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని ఫ్రూట్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలాగ పూర్తిగా అన్నిటినీ కూడా కటింగ్ చేసుకోవాలండి. వీటన్నిటిని కూడా పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనం వేరే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక అర టీ స్పూన్ అన్ని సబ్జా గింజలు వేసుకోవాలి. సబ్జా గింజలు మునిగే వరకు కూడా నీళ్ళు అనేది పోసుకోవాలి. ఇది కొంచెం నానబెట్టుకోవాలండి గింజలన్నింటినీ. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో పాలు పోసుకోవాలి. ఒక అర లీటర్ పాలు పోసుకున్నానండి. ఇది కొంచెం 2 పొంగులు వచ్చే వరకు ఉంచుకోవాలి స్టవ్ మీద. ఇప్పుడు ఆ పాలల్లో 1.5 గరిట చక్కెర అనేది వేసుకోవాలండి. ఎలా చక్కెర అనేది వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. చక్కెర అనేది పాలల్లో కరిగిపోయేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్లంతా కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకొని పూర్తిగా కరిగేలాగా కలుపుకోవాలండి. ఇలా పూర్తిగా కరిగేలాగా కలుపుకోవాలి. పాలలో ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోనే నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నానండి బాదం, జీడిపప్పు, కొంచెం చక్కెర, యాలక్కాయలు వేసి నేను మిక్సీ పట్టుకొని అది ఆ పౌడర్ అనేది నేను పాలలో ఒక 3 స్పూన్స్ వేసుకున్నానండి. ఇదంతా కూడా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం చిక్కపడ్డాక మనం దించేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మనము ఇంకా చల్లారాక కొంచెం చిక్కగా అవుతుంది. మనం ఫ్రీజర్లో పెట్టుకుంటాం కదండి, అప్పుడు చల్లగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి గ్రేప్స్, యాపిల్ ముక్కలు, ఇంకా బనానా, ఇవన్నీ కూడా వేసి కలుపుకోవాలి. ఇంకా పైన కూడా కొంచెం జీడిపప్పు పలుకులను, బాదం పప్పు పలుకులను కొంచెం మీద చల్లుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు మనకు అక్కడక్కడ తాకుతుంటే బాగా అనిపిస్తుంది పంటి కింద. ఇది చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇంకా దగ్గర పడుతుందండి.
ఇలా సబ్జా గింజల్ని కూడా వేసుకోవాలండి. అయిపోయిందని మన fruitsalad ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం తినేసేయడమే. Thank you for watching.